నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ మరియు పీజీ సైన్స్ కళాశాలలోని అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయ అధ్యయన కేంద్రంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కళాశాల vice principal Vanitha, women empowerment అధికారి ఉమాదేవి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్యార్థుల కోసం ఆటల పోటీలు నిర్వహించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు మహిళా దినోత్సవాన్ని ప్రాముఖ్యతపై ప్రసంగించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ ఓపెన్ డిగ్రీ విద్యార్థులు మాట్లాడుతూ, స్త్రీలు పురుషులతో సమానంగా అన్ని రంగాలలో రాణించాలని, దీనికి కుటుంబ సభ్యులు సహకరించడంతో పాటు సమాజం కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని తెలిపారు. కళాశాల మహిళా అధ్యాపకులు సమక్షంలో మహిళా విద్యార్థినులకు కేక్ కట్ చేసి మహిళా దినోత్సవాన్ని ఉత్సవంగా జరుపుకున్నారు. అనంతరం కేకు తినిపించుకొని ఒకరినొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ అంజయ్య, అంబేద్కర్ సార్వత్రిక అధ్యయన కేంద్రం ఏఎస్టి ప్రసాద్, ఇతర అధ్యాపకులు, విద్యార్థులు, సిబ్బందులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయ బృందము మరియు మిత్రులు, ఇక్కడ పనిచేసే సిబ్బంది ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మహిళా దినోత్సవం సందర్భంగా మహిళ అనే వరకే మనకు ఒకలాంటి ఫీలింగ్ ఉంటుంది. మహిళ అని ఈ ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మహిళ అన్ని రంగాలలో దూసుకెళ్తుందండి. ప్రత్యేకంగా చెప్పాలంటే మహిళ చాలా చాలా అన్ని ఒడిదుడుకులను, ఇంట్లో పరిస్థితులను, పిల్లలను, భర్తను, ప్రపంచాన్ని అన్నిటినీ దృష్టిలో ఉంచుకొని మన యొక్క ప్రతిభ, మన లోపల ఎంత మేధాశక్తి, మనం ఏం చేయగలుగుతున్నాము, మన పిల్లలకు మనం ఏం చేస్తున్నాం, ప్రతి ఒక్కటి డిపెండ్ అయ్యేది ఆడవాళ్ళ మీదనే అని ఖచ్చితంగా చెప్పగలను. అయితే ప్రతి ఒక్కరు కూడా అది గమనించి మనము అన్ని రంగాలలో చేతనైన కాడికి కొన్ని సాధించినప్పటికీ పురుషులకు ధీటుగా నెట్టుకొస్తుంది. అంతరిక్షం వరకు, సునీతా విలియమ్స్ వరకు మనము ప్రత్యేకంగా ముందడుగు వేసి అందరూ కూడా సహాయ సహకారాలు అందించి అందరూ కూడా మన మహిళలకు మన మనకు మనం గౌరవించుకోవాలి ఫస్ట్. ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఈ యొక్క మహిళా దినోత్సవాన్ని ప్రత్యేకంగా మనము జరుపుకోవాలని కోరుకుంటూ.
అలసిపోయాను. సరే, women, anyhow all of you happy Women's Day.
Thank you, madam. Wish you the same.
Okay, ఈసారి ఉమెన్స్ డే థీమ్ ఏంటి? అక్లరేట్ యాక్షన్ అని ఇచ్చింది సార్. ఓకే, అంటే వేగంగా పరిగెత్తాలి.
పరిగెత్తాలి.
అంటే అఫ్కోర్స్ ఇప్పుడు మనం ఉన్నదానికి ఇంకా మనకు అంటే జెండర్ ఈక్వాలిటీ రావాలి అని అంటే ఇంకా వన్ ఫిఫ్టీ ఎన్ని ఫైవ్ జనరేషన్స్ కావాలంటే ఇంకా అంత ఫాస్ట్గా మనం ఇప్పుడు ఉన్న వాళ్ళని అంత ఫాస్ట్గా పుష్ చేయాలన్నమాట. ఓకే, సరేనా? అందుకని ఆ జెండర్ ఈక్వాలిటీ ఇంకా రావాలి అని అంటే ఇంకా చాలా టైం పడుతుంది కాబట్టి ఎనీహో అందరికీ happy Women's Day. Thank you.
అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇది ఒక్క రోజుతో మనకు సరిపోదు అనుకుంటా. ఒక్క రోజుతో స్టేటస్ పెట్టి మన ప్రెస్టేజ్ని మనం తగ్గించుకున్నట్టు అవుతుంది తప్ప, డైలీ మహిళా దినోత్సవాన్ని మనం జరుపుకునేటట్టుగా ఉండాలి. అవని నుంచి ఆకాశం వరకు వెళ్ళే స్థాయికి వెళ్ళినాము అంటేనే మనలో ప్రత్యేకత చాలా ఉందని చెప్పుకోవచ్చు. పురుషులతో సమానంగా కూడా మనం ప్రతిదాన్ని రీచ్ చేసుకోగలుగుతున్నాము. అటు మెట్రో కానివ్వండి, పైలట్ కానివ్వండి, నాసా కానివ్వండి, ఎందులో అయినా వాళ్ళకి అనుకూలంగా లేకపోతే వాళ్ళతో సమానంగా మనం ప్రతి ఒక్క దాంట్లో ముందుకు వెళ్ళగలుగుతున్నాం. మన ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ ఎవరు? ఇందిరాగాంధీ. నెక్స్ట్ నిర్మలా సీతారామన్, కిరణ్ బేడి, మదర్ తెరీసా, వీళ్ళంతా ఎన్నో స్ట్రగుల్స్ ఎదురు చేస్తూనే ఉన్నారు. అప్పట్లోనే వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నారంటే మనం ఇప్పుడు ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళగలుగుతాం అన్నమాట. ఏ దానికి అధైర్యపడకుండా ముందుకు వెళ్ళినట్లయితే మనం సక్సెస్ని తప్పకుండా రీచ్ కాగలుగుతాము అని చెప్పేసి నేను అనుకుంటున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.